గోరూపంతో వెళ్ళి దేవతలకు ప్రార్థన చేస్తుంది. అందరూ నా మీద దుష్కృత్యములను చేస్తారు, దుర్జనులు, అసురులు, దైత్యులు విష్ణుద్రోహాన్ని చేస్తారు. వారి చేసే ధర్మద్రోహము, దుష్కృత్యము, విష్ణుద్రోహము ఇటువంటి పాపములను సహించుకోవడానికి కాదు. అందుచేత నీవే అవతరించి రక్షించుగాక అని ప్రార్థించడానికి తను ఆవు రూపంతో వెళుతుంది. అప్పుడు భగవంతుడు కృష్ణుడిగా అవతారం చేస్తాడు. అంటే భూమికి ఆవు రూపం ఉంది. గో శబ్దంతో భూమిని పిలుస్తారనే మాత్రమే కాదు, ఆవు రూపం కూడా భూమికి, ఆ భూతల్లికి ఉంది. అందుచేత గోసేవ చేస్తే ఆ గో అంటే భూమి, ఆ భూమిలో ఉన్న అందరూ సజ్జనులు, అందరికీ మంగళమైతుంది. అందుచేత ఈ గోసేవ చాలా ముఖ్యమైనటువంటి. ఏ దేశమునందు గోహత్య జరుగుతుందో, ఆవుకి తిరస్కారమైతుందో, అటువంటి దేశమునందు రకరకాల కష్టములను అనుభవించాల్సి వస్తుంది.